హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియో చూసి భయపడొద్దు, ఎందుకంటే కొన్ని కావాలి అంటే కొన్ని చేయాలి తప్పదు. రెగ్యులర్గా చాలామంది henna అప్లై చేసుకుంటూ ఉంటారు కదండి. అందరూ కూడా నార్మల్గా అప్లై చేసేసుకుంటాం, మనం కోమ్ చేసేసుకొని అలా అప్లై చేసుకుంటాం. అలా కాకుండా ఇలా అప్లై చేసుకుంటే ఏంటి అంటే henna ప్రాపర్గా ప్రతి వెంట్రుకకి బాగా పడుతుందన్నమాట henna అనేది. అలాగే కుదుళ్ళకి కూడా బాగా పడుతుంది ఇలా అప్లై చేసుకున్నట్లయితే. ఇలా మనకి బ్యూటీ పార్లర్కి వెళ్తే పార్లర్లో వాళ్ళు పెడతారు ఇలా, కానీ ఎప్పుడు మనం henna పెట్టించుకోవడానికి ప్రత్యేకంగా పార్లర్కి వెళ్ళే అంత టైం ఉండదు కదా. కానీ ఇంట్లో కూడా మనం ఇలా పార్లర్లో పెట్టిన మాదిరిగానే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా ఏ విధంగా అనేది చూడండి, నేను చెప్తాను. ఫస్ట్ మనము హెయిర్ మొత్తం కోమ్ చేసుకోవాలి చిక్కు లేకుండా. అప్పుడు మధ్యలోకి ఇలా పాపుడులాగా తీసేసుకొని మధ్య పాయ నుంచి మనం henna అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. అలాగే కొంచెం కొంచెం హెయిర్ తీసుకొని henna అనేది మనం కొంచెం కుదుళ్ళకి పట్టించి హెయిర్ మొత్తానికి చివరి వరకు అప్లై చేసుకోవచ్చు. ఇలా అయితే మొత్తం హెయిర్ అనేది చివరి వరకు అప్లై అవుతుందన్నమాట henna అనేది. సో అది ఇలా అప్లై చేసుకుంటే ఏంటి అంటే హెయిర్కి మొత్తం హెయిర్ మొత్తానికి henna పడుతుంది. అదే మనం నార్మల్గా పై పైన అప్లై చేసుకుంటారు చాలామంది, అంటే henna పెట్టుకునే వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసు, అర్థమవుతుంది. సో అలా కాకుండా ఇలా అప్లై చేసేసుకొని మనం ఇలా ఇది షవర్ క్యాప్ ఒకటి ఉంటుంది కదా, ఇది పెట్టుకున్నట్టయితే కవర్ మామూలుగా కవర్ చుట్టుకుంటారు కదా, అదైనా పర్వాలేదు. ఇది పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే పైన పైన డ్రై అయిపోతుంది henna పెట్టుకున్నప్పుడు. అలా అవ్వకుండా మొత్తం ఈవెన్గా ఉంటుందన్నమాట హెయిర్ అంతా కూడా. సో ఇలా అప్లై చేసుకొని మనం ఇలా హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అంతే, మరీ ఎక్కువసేపు పెట్టుకుంటే డ్రై అయిపోతుంది హెయిర్. మరీ అంతసేపు కూడా henna అనేది యూజ్ చేయకూడదు అనమాట. 45 మినిట్స్ మినిమం సరిపోతుంది హెయిర్ అనేది. రెగ్యులర్గా మనం ఇలా 15 డేస్కి ఒకసారి అయినా హెన్నాని యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అవుతుంది, ఎక్కువ గ్రే హెయిర్ రాకుండా ఉంటుంది. henna అనేది గ్రే హెయిర్ కోసమే కాదండి, henna అనేది హెయిర్ మంచి కండిషనర్ లాగా పనిచేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది హెయిర్ అనేది henna పెట్టుకోవడం వల్ల. అండ్ అలాగే ఈ హెన్నానైతే నేను హెయిర్ ప్యాక్ లాగా ఎలా రెడీ చేశాను అనేది ఈ వీడియో ద్వారా చూద్దాము. ముందుగా కొందరి దగ్గర దొరికితే అందరి దగ్గర అని కాకపోయినా మందారాకులు, మందార పూలు, కలబంద, కరివేపాకు ఇలాంటివన్నీ యాడ్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే henna అనేది ఒక మంచి హెయిర్ ప్యాక్ లాగా మంచి కండిషనర్గా ఉంటుందన్నమాట. సో హెయిర్ కూడా గ్రోత్ అవడానికి ఇవన్నీ హెల్ప్ చేస్తాయి కాబట్టి నేను ఇవన్నీ మామూలుగా అయితే henna అనేది టీ డికాషన్లో అలా యాడ్ చేసి పెట్టుకుంటారు కూడా, అది ఒక మెథడ్ అయితే ఇలా కూడా ట్రై చేయండి. మనం ఏదైతే హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని ఇలా అన్నీ కూడా ఇప్పుడు మందారాకులు, మందార పూలు ఎవరైనా న్యాచురల్గా పెట్టుకుంటారు కదా, అది ఏదైతే ఉందో అది మిక్స్ చేసి జ్యూస్ పట్టండి, అంటే జల్లెడ పట్టేసేయండి. అదే మొత్తం అది పట్టేస్తే ఏంటి అంటే మనకి ఈ henna మిక్స్ చేసేటప్పుడు ఆ జ్యూస్లో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఈ henna మిక్స్ చేయడం కోసం అయితే నా దగ్గర ఇక్కడ బీట్రూట్ పౌడర్ ఉంది. ఇంకా నా దగ్గర ఉన్నవన్నీ యాడ్ చేస్తున్నాను. henna పౌడర్ వచ్చేసి ఉసిరికాయ పౌడరు, ఇలా మెంతి పౌడరు, ఇలా ఏమున్నా కానీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉన్న పౌడర్స్ ఏదైతే ఉంటాయో అవి. ఎందుకంటే ఇది హెయిర్ ప్యాక్ లాగా మనం యూస్ చేస్తున్నాం, ఓన్లీ henna లాగా మాత్రమే కాదన్నమాట. సో అందుకని చెప్పేసి మన దగ్గర హెయిర్కి సంబంధించిన పౌడర్స్ ఏ ఉన్నా కానీ యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ జ్యూస్లో ఏదైతే మనం ఇందులో యాడ్ చేసామో మందారాకు, మందార పువ్వులు ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఆ జ్యూస్లో అన్నమాట. లేదు అన్నా కానీ మనం రెగ్యులర్గా చేసుకునే బీట్రూట్ కానీ టీ పొడి ఇలాంటి దాంట్లో చేసి కలిపి పెట్టుకుంటాం కదా henna అనేది, అలా కలిపి పెట్టుకున్నా ఓకే. ఏదైనా కానీ henna అనేది ఒక 6 అవర్స్ అయినా కలిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అలా పక్కన పెట్టుకుంటేనే హెయిర్కి మనం henna అప్లై చేసినప్పుడు బాగా క్రీమ్గా అయ్యి బాగా పడుతుంది, లేదంటే పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇందులో యాడ్ చేసుకునేది ఇంకొకటి ఏంటి అంటే పెరుగు. పెరుగు కూడా హెయిర్కి కండిషనర్లా పనిచేస్తుంది, హెల్దీ కూడా. సో అందుకని యాడ్ చేసుకుంటారు, మీ ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేయొచ్చు. ఈ హెయిర్ ప్యాక్ ట్రై చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే తొందరగా వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు 30స్లోనే 25 to 30లోనే వైట్ హెయిర్ అనేది వస్తుంది కదా, అలా రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది అనమాట. హెయిర్ కూడా చాలా ఒత్తుగా పెరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.